AV NEWS కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని పోచారం గ్రామంలో శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో పాలకుర్తి శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డితో కలిసి ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేయడం జరిగింది. ఇళ్లు లేని పేదలకు భద్రతతో కూడిన నివాస స్థలం కల్పించడం ద్వారా వారి జీవన ప్రమాణాలు మెరుగవుతాయని ఎమ్మెల్యే అన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఇంటి కలను నిజం చేయడమే ప్రభుత్వ లక్ష్యం. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భూమి పూజ అనంతరం వాస్తు శాంతి కార్యక్రమం నిర్వహించి లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
జర కొంచెం వెనక.
మేడం కొట్టండి, ఏం కాదు మేడం కొట్టండి.
అమ్మా కొంచెం జరగండి, కొంచెం ఫస్ట్ ఒక్క నిమిషం ఆగండి, మీరు ఆగండి మేడం అట్లా అనండి మేడం, మామూలుగా వేయండి మేడం.
ఇట్లా అనండి లేపండి.
మేడం.